హాయ్ వ్యూవర్స్, ఇవాళ ఉదయం నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగం విన్న ప్రతి ఒక్కరికి ఒక సందేహం అయితే వచ్చి ఉంటుంది. అదేంటి నిర్మలా సీతారామన్ ఎక్కడా కూడా ఏపీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన చర్చ తీసుకురావడం లేదు, ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి బడ్జెట్ కేటాయింపులు చేయడం లేదంటే అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒకంత షాక్ అయ్యారు. దానికి రీజన్ మనందరికీ తెలిసిందే, NDA గవర్నమెంట్లో APgovt కూడా ఒక భాగం అయినా కానీ ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి కేటాయింపులు చేయలేదంటే అని చెప్పి ఒకంత షాక్ అయ్యారు, విస్మయానికి గురయ్యారు. అయితే వాళ్ళందరికీ ఈ వీడియోలో నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే, NDA గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్కి కేటాయింపులు చేసింది. అక్షరాల 23,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి కేటాయింపులు చేసింది. ఏవైతే ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటికి నిధులు కేటాయించడం జరిగింది. అసలు ఏ ప్రాజెక్ట్స్కి నిధులు కేటాయించారనేది మనం ఒకసారి కూలంకషంగా ఈ వీడియోలో చర్చించుకుందాం. అండ్ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇదంతా బడ్జెట్ ప్రసంగంలో ఎందుకు నిర్మలా సీతారామన్ ప్రస్తావించలేదని చెప్పి మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. దానికి రీజన్ ఏంటంటే, ఇవన్నీ కూడా ఇప్పటికే కొనసాగుతున్న ప్రాజెక్ట్స్ కావడంతో వీటికి ఇచ్చిన కేటాయింపులన్నీ ఆ తర్వాత ఆర్థిక శాఖ నోట్ రూపంలో విడుదల చేసింది. సో అందుకనే బడ్జెట్ ప్రసంగంలో నిర్మలా సీతారామన్ వీటి గురించి ప్రస్తావనకి తీసుకురాలేదు. ఇక ఏ ప్రాజెక్ట్స్కి NDA గవర్నమెంట్ ఏపీకి సంబంధించి నిధులు కేటాయించిందో ఒకసారి చూద్దాము. ఏపీకి జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్టుతో పాటు Visakha steel plant, Visakhapatnam port, మరికొన్ని పెండింగ్ పనులకి ఈసారి బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నిధులు కేటాయింపు చేశారు. ఇందులో ఒక్క పోలవరం ప్రాజెక్టుకే 18,000 కోట్ల వరకు దక్కాయి. వీటిలో పోలవరం ప్రాజెక్టుకి 5,936 కోట్లు, polavaram Project నిర్మాణానికి బ్యాలెన్స్ గ్రాంట్ రూపంలో మరో 12,157 కోట్ల రూపాయలు ఇవ్వబోతున్నారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్కి 3,295 కోట్లు, విశాఖపట్నం పోర్టుకి 730 కోట్లు నిధులు మంజూరు చేయబోతున్నారు. ఇక మరోవైపు రాష్ట్రంలో ఆరోగ్య వ్యవస్థల బలోపేతానికి 162 కోట్ల రూపాయలు, జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్కి 186 కోట్ల రూపాయలు, లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ ఆపరేషన్కి 375 కోట్ల రూపాయలు, రాష్ట్రంలో రోడ్లు వంతెనల నిర్మాణానికి మరో 240 కోట్లు, అలాగే AP irrigation livelihood improvement project రెండో దశకి 242 కోట్లు సాయం అందించాలని చెప్పి కేంద్రం తన బడ్జెట్లో నిర్ణయించింది. ఇలా పలు రూపాల్లో ఏపీకి దాదాపు 23,000 కోట్లు నిధులు అందించేందుకు NDA గవర్నమెంట్ బడ్జెట్లో గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అయితే ఈ మొత్తం కూడా కేటాయించిన నిధులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాల్సిన బాధ్యత, పూర్తి బాధ్యత మన ఏపీ ఎంపీలపై ఉంది. సో ఏపీ ఎంపీలు కష్టపడి ఈ నిధులన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేలా చేస్తే దాని యొక్క ఫ్రూట్స్ అన్నీ కూడా మన ప్రజలకు అందుతాయి. సో ఓవరాల్గా ఎవరైతే ఆంధ్రప్రదేశ్కి NDA అన్యాయం చేసేసింది అని చెప్పి విమర్శలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ 23 కోట్ల నిధులు కేటాయింపు ఏదైతే ఉందో అది నిర్మలా సీతారామన్ పూర్తిగా న్యాయం చేశారనే ఫీల్ అవుతున్నారు. సో ఈ విమర్శలకి ఒక రకంగా NDA గవర్నమెంట్ చెక్ పెట్టినట్టు అయింది.